హాయ్ అండి, welcome to @sweetysahasravlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ @sweetysahasravlogsని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన ఛానల్ని అయితే డైలీ ఫాలో అవ్వండి. కొత్త కొత్త వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాము. ఇంకా నేనైతే ఈరోజు పూజ కంప్లీట్ చేసుకున్నానండి. ఆ దేవుడి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ఏ కష్టం రాకుండా మన ఆరోగ్యం బాగుండాలని ఆ దేవుడిని అయితే కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నానండి షీన్ యాప్లో. మా ఇంటికి కావాల్సిన ఐటమ్స్ అయితే షీన్ యాప్లో shopping చేశాను. షీన్ యాప్ అంటే ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, మనకి ఇండియాలో మీషో అని, ఇంకా మింత్రా అని కొన్ని ఆన్లైన్ షాపింగ్ యాప్స్ ఉంటాయి కదా. అలాగే మాకు ఇక్కడ యూకేలో కూడా కొన్ని షీన్ అని, అలాగే తేము అని చెప్పేసి కొన్ని ఆన్లైన్ షాపింగ్ యాప్స్ అయితే ఉంటాయి. ఇంకా నేనైతే షీన్లో కొన్ని మా ఇంటికి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. అవేంటి, ఎలా వచ్చాయి, ఏమేమి ఆర్డర్ పెట్టాను, ఎంత కాస్ట్ పడ్డాయి అనేసి నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. ఆల్మోస్ట్ యూకేలో ఉన్న వాళ్ళకి షీన్ యాప్ గురించి అండ్ తేము యాప్ గురించి తెలిసే ఉంటుంది. వాళ్ళు ఒకవేళ యూకేలో ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే ఒకసారి నాకు కామెంట్ చేయండి, అసలు యూకేలో ఉన్న వాళ్ళు మన వీడియోస్ని ఫాలో అవుతున్నారా లేదా అని చెప్పేసి నాకు ఒక క్లారిటీ అయితే ఉంటుంది. మాకైతే అంతకుముందు ఒక్క సోఫానే ఉండేది. మేము ఈ మధ్య హౌస్ అయితే షిఫ్ట్ అయ్యాము. ఇంకో 2 సోఫాస్ అయితే యాడ్ అయ్యాయి. ఒకటి టూ సీటర్ది, ఇంకోటి 3 సీటర్స్ది, ఇంకోటి అయితే బెడ్ కమ్ సోఫా అనమాట. వాటన్నిటికైతే కొన్ని సోఫా కవర్స్, ఇంకా బెడ్స్కి వచ్చేసి ఫిట్టెడ్ బెడ్షీట్స్, ఇంకా కొన్ని పిల్లో కవర్స్ అయితే ఆర్డర్ పెట్టాను. అవి ఎలా వచ్చాయి ఏంటి అనేది నేనైతే చూపిస్తాను. ఇంకా ముందుగా వచ్చేసి ఇదేంటంటే ఫిట్టెడ్ బెడ్షీట్ అనమాట. ఫిట్టెడ్ బెడ్షీట్ అంటే ఇంకా మనకి నార్మల్గా బెడ్షీట్ అయిపోయి మనం ఇంకా బెడ్షీట్ వేసుకునే పని లేకుండా డైరెక్ట్గా ఈ ఫిట్టెడ్ బెడ్షీట్ వేస్తే చాలా బాగుంటుంది. మనం బెడ్షీట్ వేస్తే పిల్లలు ఎప్పుడైనా అటు ఇటు కదిలినప్పుడు బెడ్షీట్ అనేది పోతుంది కదా. అలాగే ఈ ఫిట్టెడ్ బెడ్షీట్ వేస్తే మాత్రం కదలకుండా అలాగే ఉంటుంది. చాలా నీట్గా ఉంటుంది. బెడ్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా దీనికి వచ్చేసి ఎలాస్టిక్ కూడా ఇచ్చారు. ఇంకా మనం బెడ్కి వేస్తే మాత్రం ఇంకా ఫిట్ అయ్యి అలాగే ఉంటుందన్నమాట, కదలకుండా. బెడ్ చాలా క్లీన్గా నీట్గా కనిపిస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. దీనికి కలర్ కూడా నాకు బాగా నచ్చింది. బ్లూ కలర్ మీద వైట్ ఫ్లవర్స్ వచ్చేసి. ఇంకా దీనికి పిల్లో కవర్స్ కూడా ఇచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకో సోఫా కవరు.
మొత్తం 3 సోఫాస్ కదండి, ఇంకో సోఫా కవర్ అనమాట ఇది. సోఫా కవర్ కూడా చాలా బాగుంది. ఇంకా క్లాత్ అయితే చాలా స్మూత్గా పట్టుకుంటే జారిపోయేలాగా ఉందన్నమాట. అంత బాగుంది క్లాత్ అయితే. నేనైతే వర్తబుల్ అని చెప్పచ్చు ఈ కాస్ట్కి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకో సోఫా కవర్ అనమాట. ఇది ఇంకో సోఫాకి. ఇది కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా స్మూత్గా పట్టుకుంటే జారిపోయేలాగా ఉంది. దీని కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. బ్లూ మీద వైట్ ఫ్లవర్స్ వచ్చేసి కలర్ అయితే చాలా బాగుంది. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. కానీ వేస్తే ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా క్లాత్ అయితే చాలా స్మూత్గా పట్టుకుంటే జారిపోయేలాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో సోఫా కవర్ అనమాట. ఈ సోఫా కవర్ కూడా ఫ్లవర్స్ ఫ్లవర్స్గా చాలా బాగుంది. అన్ని క్లాత్స్ స్మూత్గా చాలా బాగున్నాయి. నాకైతే అన్నీ చాలా బాగా నచ్చాయి. చూడాలి వాటికి వేస్తే ఎలా ఉంటాయి ఏంటి అనేది. నేను మళ్ళీ వేసాక ఒక వీడియో అనేది తీసి పెడతాను. ఎలా ఉన్నాయో చూసి అయితే నాకు కామెంట్ చేయండి. ఇది వచ్చేసి పిల్లో కవర్స్ అనమాట. ఫస్ట్ మేము ఈ ప్యాకింగ్ చూసేసి ఇవి అసలు పిల్లో కవర్సా కాదా అని చెప్పేసి మాకు డౌట్ వచ్చింది. తర్వాత ఓపెన్ చేసి చూసాము, పిల్లో కవర్స్ అయితే ఉన్నాయి. మేము షాక్ అయ్యాము, ఇంత చిన్న ప్యాకింగ్లో ఈ పిల్లో కవర్స్ ఎలా ప్యాక్ చేశారా అనుకున్నాము. చూడండి, పిల్లో కవర్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇవి వచ్చేసి వేరే పిల్లో కవర్స్ అనమాట. మేము సోఫా కవర్స్కి అయితే పిల్లోస్ ఏమీ రాలేదు, అందుకని చెప్పేసి విడిగా ఇట్లా అయితే తీసుకున్నాము. ఇవి కొంచెం పెద్ద సైజ్ వచ్చాయి. ఇవి వచ్చేసి వేరే పిల్లో కవర్స్. ఇంకో ఇందాక బ్లూ కలర్ చూపించాను కదండి, వాటికి సోఫా కవర్స్కి కాంబినేషన్గా ఈ పిల్లో కవర్స్ అయితే తీసుకున్నాము. వీటి కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. చూడండి, ఫ్లవర్స్ ఫ్లవర్స్గా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఫిట్టెడ్ షీట్ అనమాట. చెప్పాను కదండి, ఫిట్టెడ్ షీట్ అంటే మనకి ఇంకా బెడ్ మీదకి బెడ్షీట్ ఏం అవసరం లేదు. ఈ ఫిట్టెడ్ బెడ్షీట్ వేస్తే అలాగే ఉండిపోతుంది, కదలకుండా. పిల్లలు ఎప్పుడైనా ఎక్కి తొక్కినా కూడా కదలకుండా నీట్గా అలాగే ఉంటుంది. దీనికి కూడా ఎలాస్టిక్ ఇచ్చారు. నాకైతే వర్తబుల్ అనిపించింది. ఎలాస్టిక్తో బాగుంది. కలర్ కాంబినేషన్ కానివ్వండి, స్కై బ్లూ కలర్ కాబట్టి నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా దీనికి కూడా 2 పిల్లో కవర్స్ అయితే ఇచ్చారు. మనం ఏ బెడ్షీట్స్ తీసుకున్నా కానివ్వండి, పిల్లో కవర్స్ అయితే కంపల్సరీ ఇస్తారనమాట. ఈ పిల్లో కవర్స్ కూడా చాలా క్వాలిటీగా చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొన్ని items అయితే ఆర్డర్ పెట్టుకున్నాము, అవి కూడా వచ్చాయన్నమాట. కొన్ని సోప్ బాక్సెస్ కానివ్వండి, ఇంకా కొన్ని items అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. ఈ సోప్ బాక్స్ చూడండి ఎంత బాగుందో. ఈ సోప్ బాక్స్ అనేది మనం ఫిట్ చేసుకోవాలన్నమాట.
ఎలా ఫిక్స్ చేయాలో ఏంటో అనేది చూపిస్తాను నేను మీకు. దీనికైతే ఒక పైప్ ఇచ్చారు. ఆ పైప్ని ఇలా <laughs> ఫిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ దానికి పెట్టుకోవాలి పైప్ వచ్చేసి. కింద అయితే ఒక రబ్బర్ లాంటిది ఇచ్చారు. నెక్స్ట్ ఆ పైప్ తీసుకెళ్ళి ఆ రబ్బర్లో ఫిక్స్ చేయాలి. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఆ రబ్బర్ తీసుకెళ్ళి మనం టైల్కి ఫిక్స్ చేస్తే అలా అతుక్కుపోతుంది. చూడండి ఎంత బాగుందో. మేమైతే చాలా బాగుందని చెప్పేసి మాకు చాలా బాగా నచ్చిందని చెప్పేసి తీసుకున్నాము. ఇవి ఇంకో పిల్లో కవర్స్ అనమాట. ఇంకా వేరే దాని మీద కాంబినేషన్కి బాగుంటుందని చెప్పేసి పిల్లో కవర్స్ అయితే తీసుకున్నాము. సోఫా కవర్స్ చాలా స్మూత్గా ఉంది. ఇంకా ఇదైతే సోఫా స్టాండ్కి అనమాట. ఫుడ్ స్టాండ్ ఉంటుంది కదండి, సోఫా ఫుడ్ స్టాండ్కి వాటికైతే తీసుకున్నాను. ఆ సోఫా కవర్కి ఇది కాంబినేషన్గా కలర్ మ్యాచ్ అవుతుందని చెప్పేసి తీసుకున్నాము. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. ఇంకా నా షాపింగ్ ప్రొడక్ట్స్ అయితే అయిపోయాయి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకా షీన్ యాప్లో వచ్చేసి ఈ ఓన్లీ క్లాతింగ్సే కాదు, చాలా చాలా మన ఇంటి డెకరేషన్స్ కానివ్వండి, మన కిచెన్లో ఒక ఐటమ్స్ కానివ్వండి, చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. మనం పెట్టే కాస్ట్కి వర్తబుల్ అని చెప్పేసి చెప్పచ్చు. నాకైతే ఇవన్నీ ఒక 40 పౌండ్స్ అయితే అయ్యాయి. మన ఇండియన్ కరెన్సీలోకి వచ్చేసి 4000 అనమాట. మీకు ఒకవేళ వీటి గురించి తెలిస్తే వీటన్నిటికీ 4000 అవుతాయా లేదా అని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. అలాగే మన వీడియోలు నచ్చినట్లయితే మన ఛానల్ @sweetysahasravlogsని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేనైతే వీడియో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.